జై బహుజన బతుకమ్మ, జై బహుజన బతుకమ్మ. స్త్రీలపై అత్యాచారాలకు, అన్ని రకాల హింసలకు వ్యతిరేకంగా జరుగుతున్న బహుజన బతుకమ్మను జయప్రదం చేయండి. బహుజన బతుకమ్మను, బహుజన బతుకమ్మను పోరాడుదాం. అన్ని రకాల అత్యాచారాలకు, హింసలకు వ్యతిరేకంగా కాపాడుకుందాం ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకుందాం ప్రకృతిని, స్త్రీలను.
పోరాడదాం వనరుల విధ్వంసానికి వ్యతిరేకంగా, పోరాడదాం వనరుల విధ్వంసానికి వ్యతిరేకంగా, పోరాడదాం మహిళలపై జరుగుతున్న అన్ని రకాల దాడులకు వ్యతిరేకంగా.
ఆ రణమే తానంది ఉయ్యాలో, జనాల బతుకమ్మ ఉయ్యాలో. ఆ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో.
చిన్ని చెల్లెల్లారా, కన్న తల్లులారా, ఆడబిడ్డలారా, ఈడబిడ్డలారా,
చిన్ని చెల్లెల్లారా, కన్న తల్లుల్లారా, ఆడబిడ్డల్లారా, ఈడబిడ్డల్లారా,
పల్లెల్లో పాటాయనే చెల్లెమ్మ, ఢిల్లీలో మోతాయనే చెల్లెమ్మ,
పల్లెల్లో పాటాయనే చెల్లెమ్మ, ఢిల్లీలో
ఏ చెల్లెమ్మ సప్పుడు వాడాయనే చెల్లెమ్మ,
చప్పట్లు ఈడాయనే చెల్లెమ్మ, సప్పుడు ఆడాయనే చెల్లెమ్మ.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో.
మట్టితో నీళ్ళతో ఉయ్యాలో, ప్రకృతి పూలతో ఉయ్యాలో,
ఆ మట్టితో నీళ్లతో ఉయ్యాలో, ప్రకృతి పూలతో ఉయ్యాలో.
పెనవేసుకుందమ్మ ఉయ్యాలో, పేదోళ్ళ బతుకమ్మ ఉయ్యాలో,
ఆ పెనవేసుకుందమ్మ ఉయ్యాలో, పేదల బతుకమ్మ ఉయ్యాలో.
ధనమే తానంది జనాల బతుకమ్మ ఉయ్యాలో,
ఆ రణమే తానంది ఉయ్యాలో, జనాల బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో.
ఆ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ చాలు. ఓకే,
ఈ సంవత్సరం మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, హింసకు వ్యతిరేకంగా మహిళా హక్కులని కాపాడడానికి, మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి, అంతేకాకుండా ఈనాడు పర్యావరణ పరిరక్షణ కోసం ఊళ్ళల్లో ఉండేటువంటి కుంటలు, చెరువులు, గుట్టల్ని కాపాడుకోవడానికి, భావితరాలకి మంచి జీవితాన్ని ప్రసాదించడానికి, మహిళల కోసం, మహిళా హక్కుల కోసం, మహిళా అభివృద్ధి కోసం ఈనాడు బహుజన బతుకమ్మ మేము ప్రారంభించాం. ఈ బతుకమ్మ 10 రోజులు 10 జిల్లాల్లోని గ్రామాల్లోకి వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి సమస్యలతో పాటు మహిళలందరినీ కూడా దళిత వాడల నుండి మిగతా ప్రజలందరినీ కూడా సమైక్యపరుస్తుంది. కనుక ప్రజల్లో సమైక్యతా భావాన్ని పెంపొందింపజేసి మహిళా సమస్యలని పరిష్కారం దిశగా ఒక ఉద్యమంగా ఈ బతుకమ్మ కొనసాగుతుందని ఆశిస్తున్నాను.
మా శుభాకాంక్షలు. ఈరోజు ముందుగా ఉస్మానియా క్యాంపస్ నుండి ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా, ఒక పోరాటాలకు నిలయమైనటువంటి ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా బహుజన బతుకమ్మను మొదలు పెట్టబోతున్నాం. అంతకుముందు ఇక్కడ అమరుల స్తూపం ముందు బతుకమ్మలతో నివాళులర్పించడానికి ఇక్కడికి ప్రతి సంవత్సరము అట్లా ఆనవాయితీగా మేము పెట్టుకున్నాం బహుజన బతుకమ్మ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో. ఈరోజు ఇక్కడ మొదలైనటువంటి బహుజన బతుకమ్మ ఈ సంవత్సరం మళ్ళీ పాత 10 జిల్లాలు తిరుగుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఉత్సవమే కాదు ఉద్యమం అంటూ చాటి చెబుతూ నవధాన్యాలకు పూలతో స్వాగతం ఇచ్చేటువంటి పండుగగా, పర్యావరణ పరిరక్షణగా, మహిళల హక్కులను కాపాడుకోవాల్సినటువంటి పండగగా, చప్పట్లేసినటువంటి చేతులే పిడికిళ్ళెత్తి ముందుకు సాగుతున్నాయని చాటి చెప్పేటువంటి పండగగా, ఇంతకుముందు అక్క చెప్పినట్లు వనరులను పరిరక్షించుకునేటువంటి పండగగా, చెరువులు, కుంటలు, వాగులు, వంకలు, చెట్లు, చేమలు, అడవి వీటన్నిటినీ కాపాడుకోలేకపోతే మనల్ని మనం కాపాడుకోలేము. బతుకమ్మను బతకనియ్యాలి, బతుకమ్మ ద్వారా మనము బతకాలి అనేటువంటి దానికోసం save nature, save future, save women అనేటువంటి నినాదంతో ఈసారి ముందుకు సాగుతుంది బహుజన బతుకమ్మ. మేము అందుకోలేనటువంటి చోట, మేము రాలేనటువంటి చోట తప్పనిసరిగా బహుజన బతుకమ్మ బ్యానర్లు పెట్టుకొని, గతంలో ఎట్లయితే బహుజన బతుకమ్మ కార్యక్రమాల్లో ఇది ఉత్సవమే కాదు ఉద్యమం అంటూ చాటి చెబుతూ కొనసాగుతున్నటువంటి ఉద్యమంలో మీరంతా ఎట్లయితే భాగస్వాములు అయ్యారో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఊరూరా గ్రామ గ్రామాన బహుజన బతుకమ్మ బ్యానర్లు పెట్టుకొని ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని, ముఖ్యంగా దేశవ్యాప్తంగా మరి ఈ మధ్య కాలంలో చూసినటువంటి సంఘటనలు, మొన్న మధ్యనే కోల్కతాలో జరిగినటువంటి డాక్టర్ ఘటన, ఇట్లా అనేకం, ఒకటి కాదు రెండు కాదు. దాని తర్వాత ఇదే మన కూతవేటు దూరంలో రంగారెడ్డి జిల్లాలో ఒక దళిత మహిళ పైన కొనసాగినటువంటి అత్యాచారం, హింస ఏ రకంగా కొనసాగిందో మనం అందరం చూసాం. ఒకటి కాదు రెండు కాదు, వెలుగులోకి రానటువంటివి ఆదివాసీ గూడాలలో ఇంకా అనేకం జరుగుతూ ఉన్నాయి. అందుకని వీటన్నిటికీ నిరసనగా ఈసారి బహుజన బతుకమ్మ ముందుకు సాగుతుంది, ప్రచారం చేస్తుంది. ఈ ఉద్యమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా బహుజన బతుకమ్మ మీ అందరికీ స్వాగతం ఇస్తుంది. దీనికంతటికీ సహకారం అందించమని, ఈ పోరాటంలో భాగస్వాములు కమ్మని కోరుతుంది. జై బహుజన బతుకమ్మ.
బతుకమ్మ తరపున ఉద్యమాభినందనలు. అట్లనే ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి బతుకమ్మకు కదిలి వచ్చినటువంటి చెల్లెళ్ళు డప్పుల బృందం, అట్లనే కోలాటం బృందం, తమ్ముడు సాయిరాం, నాగిరెడ్డన్న, తమ్ముడు అంతర్పుల నాగరాజు, ఇట్లా కుల నిర్మూలన సంఘం నుంచి ఈ మిత్రులు అందరూ కూడా, ఇట్లా చాలా మంది, అనేక మంది వరంగల్ నుంచి బుల్లెట్ కన్న టీం అందరు కూడా కదిలి వచ్చిండ్రు. కదిలి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున బహుజన బతుకమ్మ తరపున ఉద్యమాభినందనలు, శుభాకాంక్షలు. మిత్రులారా, ఉస్మానియా క్యాంపస్ లో ఎందుకు మొదలు పెట్టాలి బహుజన బతుకమ్మను అంటే, 100కి 94% మందిగా ఉన్నటువంటి బహుజనులందరూ కూడా అనేక గ్రామాల నుంచి కదిలి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నటువంటి బిడ్డలు బహుజనుల సంఖ్య ఎక్కువ ఉన్నది. అంతేకాకుండా బహుజన బతుకమ్మ అంటేనే నవధాన్యాల సంస్కృతిని ఎత్తిపట్టేటువంటి పండుగ, నవధాన్యాలకు పూలతో స్వాగతం ఇచ్చేటువంటి పండుగ, తొలివారలని చాటి చెప్పేటువంటి పండుగ, పర్యావరణ విధ్వంసాన్ని కొనసాగిస్తే ఊరుకునేది లేదు అని చాటి చెప్పేటువంటి బహుజన బతుకమ్మ పండుగ, యురేనియం తవ్వకాలను నిరసిస్తున్నటువంటి పండుగ, రేపు దామగుండాలకు రాడార్ని ఎట్లా తీసుకొస్తారు అని చాటి చెప్పడానికి కదిలిపోతున్నటువంటి బహుజన బతుకమ్మ. ఇట్లా ప్రతి సంవత్సరం ఒక నినాదంతో ముందుకు సాగుతూ ఇవాళ ఈసారి కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని తమ్ముళ్లకు, చెల్లెళ్లకు అందరికీ కూడా బహుజన బతుకమ్మ విజ్ఞప్తి చేస్తుంది. అందుకోసం ఈ రోజు ఇక్కడ చాలా అద్భుతంగా జరిగింది, చాలా బ్రహ్మాండంగా జరిగింది, అనుకున్న దానికంటే కూడా ఎక్కువ జరిగింది. ఇంకొకటి, వాతావరణం కూడా మనకు అనుకూలించింది. కులము లేదు, మతం లేదు, అట్లాంటి సమాజాన్ని కోరుకుంటున్నది బహుజన బతుకమ్మ. రేపు అక్టోబర్ 2వ తేదీ నుంచి కదులుతూ జనగామ జిల్లా పాలకుర్తి మండలం మంచుప్పల గ్రామం 2వ తేదీన, 3వ తేదీన ఖమ్మం పట్టణం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఖానాపురం హవేలీ, 4వ తేదీన ఊటుకూరు గ్రామం నకిరేకల్ దగ్గర, అక్టోబర్ 5 చెన్నూరు గ్రామం నాగర్ కర్నూలు, అక్టోబర్ 6 దామగుండాల పూడూరు మండల్ దామగుండాల వికారాబాద్ జిల్లా, అక్టోబర్ 7 హుస్నాబాద్ పట్టణం, అక్టోబర్ 8 వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా, అక్టోబర్ 9 అక్కారం గ్రామం సిద్దిపేట జిల్లా, అక్టోబర్ 10 hyderabad జవహర్ నగర్ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా. ఇది రూట్ మ్యాప్ మీ అందరి దగ్గర ఉంది. దీని ప్రకారం ఎక్కడికక్కడ మీరంతా మన వాళ్ళందరికీ, ఒకవేళ మీరు చదువుకోవడానికి ఇక్కడ ఉండిపోయేటువంటి అవకాశం ఉన్నా మన ఊరికి బహుజన బతుకమ్మ వస్తుంది, అది మనది.